అల్లు అర్జున్ గారి అరస్ట్ నేను కూడా చూశాను నిన్న ఇవాళ వచ్చి అల్లు అర్జున్ గారి చేయడం నిన్న కాక మొన్న వచ్చి మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ని దయచేసి ప్రభుత్వాల్లో ఉన్న ప్రభుత్వాలు అధికారం ఉన్న ప్రభుత్వాలు సమన్యం పాటించాలి సందర్భాన్ని ఆలోచించుకోవాలి చట్టం తన పని చేసుకుపోద్ది అంటే అది ఎప్పుడూ ఉండలేదు కానీ ప్రభుత్వాలు మాత్రం కొద్ది దూరదృష్టి ఆలోచన చేయాలి సో మొట్టికప్పుడు మన ఇది ఆయన వెళ్ళాడు దేనికి వచ్చి ప్రీమియర్ షో అది వేస్తున్నప్పుడు ఆయన ఎలా ఉంది చూద్దామని ఇల్లు ఉండొచ్చు చూసారు అక్కడైతే స్టాంపింగ్ జరిగింది జరిగింది ఇన్సిడెంట్ జరగడం దురదృష్టమే ఆ అందరూ తీవ్రం ఖండిస్తారు ఆయన కూడా ఖండించారు బాబా ఆ కుటుంబం అంతా కూడా ఖండించింది కాదనలేదు నేను వెనకేసుకురావట్లేదు కానీ సందర్భం ఏంటి జరిగిన పరిస్థితులు ఏంటనేది కూడా ప్రభుత్వాలు ఆలోచించేయాలి ఆలోచించడానికి తొందరపట్టు నిర్ణయాలు తీసుకోవచ్చు మరి గోదావరి పుస్తకాలు జరిగాయి గోదావరి పుస్తకాల్లో కూడా ఈ తొక్కుడాట్లో ఈ దొమ్మిలో సుమారు ఇరవై మంది చనిపోయినారు ఇరవై తొమ్మిది మంది ఎవరు ఎవరిని ఎవరిని దాని మీద మరి కమిషన్ వేసాము ఎవరిని ఎవ ఎవరిని పాయింట్అవుట్ చేసింది అదే కాదా నేను దానికి ముడిపెట్టలేదు కానీ అవసరం కానీ ఆయన అది ఆయన కడితే ఎవరైతే ఆయనే మాట్లాడతారుగా అది పూర్తిగా కూడా పో పోలీసు వైపునేది ఎందుకు కాకూడదు పోలీస్ వైపు మీ ఇంట్రెడెన్స్ ఏమైంది మీ మీకు మీ ఏమైంది ఆ లైన్ ఎందుకు ఆలోచించలేదు ఈ లైన్ ఎందుకు ఆలోచించాలి అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది మీ ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు కానీ నాయకులకు కానీ అధికారులకు కానీ ఒక ఫ్యాషన్ ఏదైనా ఒక వినిక్గా ఏదో ఒకటి చేసి ఏదో సృష్టించాలి ఏదో ఇబ్బందులు పెట్టాలి పెడితే మనం ఏదో ఇది అనుకోవాలను ఎందుకు ఇప్పుడు అందరికీ చట్టం ఒకటే నేను కాదని లేదు సామాన్యుడికి పేదవాడికి చిన్నవాడికి పెద్దవాడికి ప్రజాస్వామ్యంలో చట్టం అనేది అందరికీ ఒకటే నేను నాకు దాని దగ్గర ఏం లేదు కానీ సందర్భాలు సమయాలు పరిస్థితులు వాటిని కూడా మా ఆలోచన చేసుకోవాలి నువ్వు ఫేవర్ చేయక్క కానీ వాస్తు పరిస్థితులు ఆలోచన చేసుకొని ఆ పరిస్థితుల ప్రకారం ప్రవర్తించాలి నేనైతే ఈ ఈ ఇష్యూలో మనం జరిగిన ఇప్పుడు జరుగుతున్న మామూలు మోహన్ బాబు గారి తాలూకా ఇష్యూలను కూడా ప్రభుత్వం తొందరపాటు పడింది అనేది నా తాలూకా అభిప్రాయం తొందరపాటు చర్య అనేది నా అభిప్రాయం ఏమనంటే అవచ్చు పోలీసు వాళ్ళు తీసుకో పోలీసు పోలీసు ఎలా తీసుకుంటుంది ప్రభుత్వంతో నిర్ణయాలు ఉంటేనే పెద్దవాళ్ళని ఇలాంటివి అయితే ఏమైనా జరిగినప్పుడు పోలీసు వచ్చి రియాక్ట్ అవుతుంది మా తాలూకా మా తాలూకా ఒత్తిడిలో మా తాలూకా ఇన్వాల్వ్మెంట్లు మా తాలూకా పరిస్థితులు పక్క పోలీసు వచ్చి రియాక్ట్ అవుద్ది ప్రభుత్వం పెద్దలు ఆలోచన చేసుకోవాలి సున్నితమైన విషయాల్ని సున్నితంగా పోవాలి తప్ప అధికారులు ఉంటే అధికారులు పోతాయి అది కాదు కదా నేనైతే దీన్ని పూర్తిగా